హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మార్కెట్ స్టైల్లో అయితే వడియాల రెసిపీని అయితే చేశానండి. చాలా చాలా బాగా కుదిరాయండి. అచ్చం మార్కెట్ స్టైల్లో ఎలాగైతే మనమైతే బయట కొంటామో అలానే మనం ఈజీగా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేవలం ఒక కప్ బియ్యం పిండి ఉంటే చాలండి. చాలా వరకు వడియాల రెసిపీస్ అయితే నాకైతే ఇన్నైతే అయ్యాయండి. చూడండి, మన వీడియోస్లో అయితే మంచిగా వడియాల రెసిపీస్కి అయితే మంచి వ్యూస్ అయితే వచ్చాయండి. చాలా బాగా పొంగుతూ అయితే వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఎంత చక్కగా పొంగుతూ అయితే అప్పడాలు అయితే చాలా ఈజీగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. వీడియోని లైక్ చేసిన ప్రతి ఒక్కరికైతే నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఇక్కడ నేను మిల్లులో పట్టించిన బియ్యపిండిని అయితే ఒక కప్పు బియ్యపిండి అయితే తీసుకున్నాను. అలాగే ఒక కప్లో అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న ఈ బియ్యపిండిలో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత బియ్యపిండి అలానే ఉప్పు రెండు చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు బియ్యపిండికి వచ్చేసి నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా చక్కగా ఒక స్పూన్ సహాయంతో చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, అన్ని నీళ్ళు ఒకటేసారి పోసేసామనుకోండి మనకు అసలు చక్కగా రావండి vadiyalu. ఒక కప్పు బియ్యం పిండికి వచ్చేసి 1.5 కప్పు నీళ్ళు అయితే పడుతుందండి. ఇక్కడ నాకైతే 1.5 కప్పు దాకా నీళ్ళనైతే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 1.5 కప్పు నీళ్ళు అయితే తీసుకున్నాను. అలా అయితే నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే పిండి కలుపుకోవడానికి అయితే వచ్చింది. చూడండి, ఇలా తిక్కుగా అయిన తర్వాత మళ్ళీ ఒక సగం కప్పు వరకు అయితే నీళ్ళని ఇలా తీసుకోవాలి. నేను ముందుగా ఒక కప్పు అయితే నీళ్ళని వాడుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక అరకప్పు అయితే అరకప్పులో కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అన్ని నీళ్ళు ఒకటేసారి వేసినట్లయితే మనకు అప్పడాలు అయితే చాలా బాగా అయితే కుదరవండి. మనం ఇక్కడ ఆవిరి అప్పడాలు చేస్తున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మనం చక్కగా పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అచ్చం మనం దోశ బ్యాటరీ ఎలా చేసుకుంటామో అదేవిధంగా అయితే పిండిని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోవచ్చండి. చూడండి, మనకు గెరిటకు ఈ విధంగా అతుక్కున్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే ఆవిరి పెట్టినట్లయితే అప్పడాలు అయితే చాలా ఈజీగా ప్లేట్ నుంచి అయితే ఊడిపడతాయండి, ఊడొస్తాయి. చూడండి, మనకు గెరిటతో చూసినట్లయితే వేలుతో ఇలా అన్నట్లయితే ఆ విధంగా రావాలి. అలా కలుపుకోవాలండి పిండిని అయితే. ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకోవాలి. చూడండి, నాకు కొద్దిగా నీళ్ళు అయితే మిగిలిపోయాయి 1.5 కప్పులో కూడా. ఇలా పక్కకు కలుపుకున్న పిండిని అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ని అయితే తీసుకోవాలి. ఇలా ఇంకో బౌల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం డిజైన్ కోసం అయితే పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి.
మీకు ఎంత పిండి కావాలో అంత తీసుకోండి. నేనైతే ఇక్కడ 2-3 టేబుల్ స్పూన్ల దాకా అయితే తీసుకున్నాను. నేను కొద్దిగా పెద్ద గరిటెతో తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని తీసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదండి, అది కొద్దిగా లూజ్గా కలుపుకున్నాం. ఇది కొద్దిగా టైట్గా కలుపుకోవాలండి, ఎందుకంటే డిజైన్ ఇచ్చుకోవాలంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి ఈ పిండిని. చూడండి, చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి, ఏమాత్రం లూజ్ కాకూడదు. ఒకవేళ లూజ్ అయినట్లయితే కొద్దిగా బియ్యం పిండి వేసుకొని కవర్ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా చక్కగా కలిసేలాగైతే కలుపుకోవాలి. దీంట్లో మీరు జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఏ ఫ్లేవర్స్ అయినా వేసుకోవచ్చు. ప్రజెంట్ నేను సింపుల్గా చేస్తున్నానండి, కాబట్టి నేను ఏ ఫ్లేవర్ కూడా వేయడం లేదు. ఇలా చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి మరొకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఈ పిండిని డివైడ్ చేసుకోవాలి. 2 బౌల్స్లో అయితే డివైడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీకు నచ్చిన ఫుడ్ కలర్ని అయితే మీరు వేసుకోవచ్చు. ఇక నేను green colour and red colour వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం ఒక చిన్న స్పూన్తో అయితే మొత్తం అంతా పిండి కలిసేలాగైతే కలిపి పక్కన ఉంచుకున్నాను గ్రీన్ కలర్ పిండిని అయితే. ఇప్పుడు మనం దీంట్లో ఆరెంజ్ లేదా రెడ్ కలర్ వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను రెడ్ కలర్ ఫుడ్ కలర్ని అయితే వాడుతున్నాను. మీరు ఒకవేళ ఫుడ్ కలర్ యూజ్ చేయకూడదు అనుకున్నట్లయితే మామూలు ఆవిరప్పడాలు అయితే వేసుకోవచ్చు. నేను వీడియో కోసం అని చెప్పేసి ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం చక్కగా అయితే అంతా ఫుడ్ కలర్ అంతా కలిసేలాగా పిండిలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా మనం ఇప్పుడు పక్క పెట్టేసుకోవాలి. చూడండి, బ్యాటరీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి వాటర్ పోసి వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్టాండ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 ప్లేట్లను అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా లూజ్గా కలుపుకున్న దోశ బ్యాటరీ అయితే ఎలా కలుపుకున్నామో అలా కలుపుకున్నాం కదండి, ఆ బ్యాటరీని ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా అయితే ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ అంతా సెట్ అయ్యేలాగైతే సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కవర్ తీసుకోవాలి. కవర్లో మనం డిజైన్ కోసమని పిండిని అయితే కలుపుకున్నాం కదండి, ఆ పిండిని అయితే తీసుకోవాలి. కవర్లో పెట్టేసుకోవాలి ఆ పిండి మొత్తం, కలిపిన పిండిని మొత్తం. ఇప్పుడు కవర్కి చిన్న హోల్ అయితే పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇక్కడ డిజైన్ ఇచ్చుకోవాలి. ప్లేట్లో నార్మల్ పిండి వేసుకున్నాము, అందు పైన డిజైన్ కోసం అని చెప్పేసి ఇలా వేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత మనం మరుగుతున్న నీళ్ళ పైన నీళ్ళల్లో అయితే ఈ ప్లేట్ను పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక నిమిషం లేదా 2 నిమిషాల తర్వాత మనము చూసినట్లయితే ఆవిరి పైన చాలా చక్కగా అయితే ఉడికిపోతాయండి. చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక క్లాత్ సహాయంతో రౌండ్గా మొత్తం ఒక కత్తితో కానివ్వండి, ఒక స్పూన్తో కానివ్వండి, మొత్తం సైడ్లకంతా ఈ విధంగా అనుకోవాలి. ముందుగా ఇలా అనుకున్నాం అనుకోండి, మనకు అప్పడాలు చాలా ఈజీగా తీయడానికైతే చాలా బాగా అయితే వస్తాయండి. అసలు ప్లేట్ కతుక్కున్నట్లుగా చాలా నీట్గా వస్తాయి. చూడండి, ఒకసారి వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. మొత్తం మనం రౌండ్గా అనుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, బొక్కలు పడే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం ఈజీగా ఒక కత్తితో కానివ్వండి, ప్లేట్ స్పూన్తో కానివ్వండి, ఈ విధంగా తీసి ఒక క్లాత్ పైన వేసేసుకోవాలి. చూడండి, అదేవిధంగా మనం ముందుగా ఏ ప్రాసెస్లో చేసుకున్నామో అదే ప్రాసెస్లో మనం గ్రీన్ కలర్తో కూడా డిజైన్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత 1-2 నిమిషాలు స్టవ్ పైన పడేసిన తర్వాత చాలా చక్కగా అయితే ఉడికిపోతుందండి ఈ వడియం అయితే. ఇప్పుడు మనం చుట్టూ ఒక స్పూన్తో కానివ్వండి, కత్తితో కానివ్వండి తీసామనుకోండి, చాలా ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ముందుగా చేసుకున్నట్లుగా అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా తీసుకోండి, ప్లేట్కి అయితే అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అన్నీ తీసి మనమైతే ఒక క్లాత్ పైన అయితే ఆరబెట్టుకోవాలండి. ఎండతో కూడా అస్సలు అవసరం లేదు. చూడండి, నేను ఇక్కడ ఒక పంచి పైన అయితే వేసి ఒక ఓవర్ నైట్ అంతా ఆరబెట్టేశానండి. ఒకవేళ మీరు మార్నింగ్ ఒక గంట సేపు కూడా ఎండలో కూడా వేసుకోవచ్చు. చక్కగా ఆరిపోయిన తర్వాత బెడ్రూమ్లో ఆరేసుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ తీసి ఎండలో ఒక గంట సేపు అయితే ఉంచేసుకోవచ్చు. చూడండి, చక్కగా నాకైతే ఆరిపోయాయి. ఎండలో కూడా ఒక గంట సేపు అయితే పెట్టేశానండి. చూడండి, ఎంత చక్కగా ఎంత మంచి డిజైన్తో అయితే కనిపిస్తున్నాయో. రకరకాల వీడియోస్ అయితే రకరకాల అప్పడాలను అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చండి. మార్కెట్ స్టైల్లో మనం అచ్చం బయట కొనే వాటిలాగానే అచ్చంగా ఉంటాయి. చూడండి, ఎంత చక్కగా ఎంత బాగా అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఒకసారి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి వీటిని వేయించి అయితే చూపిస్తానండి. చూడండి, ఇలా ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒకసారి ముందుగా ఎండి పెట్టుకున్న అప్పడాలను అయితే వేసి వేయించుకోవాలి. చూడండి, ఎంత చిన్నగా ఉన్న అప్పడాలు అయితే ఎంత బిగ్ సైజులో అయితే అవుతా ఉన్నాయో మీరే వీడియోలో అయితే చూడండి. ఎంత బాగా పొంగుతూ కరకరలాడుతూ అయితే ఉంటాయండి. వీటిని మనం సంవత్సరం అంతా కూడా నిల్వ చేసుకోవచ్చు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని. ఇలా సరికొత్తగా మార్కెట్ స్టైల్లో చేసే ఈ వడియాల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.